ఇప్పుడు ప్రత్యర్థితో కలిసిపోయినప్పుడు ఇచ్చే సపోర్ట్కి డిఫరెన్స్ ఉంటుందా? అసలు సపోర్ట్ ఉంటుందా?
తెలుగుదేశం పార్టీ క్రిందటిసారి మరి ప్రత్యర్థిగా ఎందుకు మద్దతు ఇచ్చింది?
ఎప్పుడు రెండు వేల పద్నాలుగులోనా?
పద్నాలుగు పంతొమ్మిది నుంచి పంతొమ్మిది తర్వాత ఎన్డీఏకే సపోర్ట్ చేసుకొచ్చింది కదా.
పంతొమ్మిదిలో ఎవరికి సపోర్ట్? అది అనఫీషియల్ సపోర్ట్ కదా.
అంతే, అనఫీషియల్ ఏముంది దాంట్లో? అఫీషియల్గానే సపోర్ట్ చేసింది ప్రతి బిల్లుకి, ప్రతి బిల్లుకి అఫీషియల్ సపోర్ట్ చేసింది కదా దాంట్లో.
ఇప్పుడు ఇది అఫీషియల్ సపోర్ట్ పొత్తు. ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లాగే ఉంటుంది ఇప్పుడు కూడా.
కానీ పొత్తులో లేరు కదా అప్పుడు, రెండు వేల పంతొమ్మిది తర్వాత పొత్తులో లేరు.
రేపు ఇప్పుడు వైసీపీ Jagan వాళ్ళు ఒకటనినే కదా రోజు చెప్తూ వచ్చింది.
అవును. ఉమ్,
మరి చెప్తా వచ్చి కూడా మద్దతు ఇచ్చిందిగా సచ్చినట్టు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు మీరు మీరిద్దరు కలిసి ఉన్నారు కాబట్టి నేను వెళ్ళిపోతాను, నేను కాంగ్రెస్తోనే ఉన్నందే.
అంటే వీళ్ళ దగ్గర ఉన్న ముగ్గురు ఎంపీలతో మద్దతు ఇచ్చిన అది పెద్ద ఏముంది అక్కడ, ఇరవై రెండు కదా.
రేపు అంతే కదా, వాళ్ళకి ఎన్ని వస్తే అన్ని అన్నిటితోనూ మద్దతు ఇస్తారు సచ్చినట్టు.
ఉమ్,
ముగ్గురు అనేది కాదు, లెక్కనైతే పార్లమెంట్లో రాజ్యసభలో అప్పుడు వీళ్ళకంటే వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి కదా ఆరు సీట్లు.
ఉమ్, ఉమ్,
అప్పుడు కూడా నాలుగురిని పంపించి సపోర్టే చేసింది కానీ యువతలు రాలేదు కదా.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు అయినా jagan అయినా సరే తమ మాట వింటారు, తాము చెప్పినట్టు నడుచుకుంటారు, ఒకళ్ళనొకళ్ళు నాశనం చేసుకోవాలనుకుంటారు.
ఉమ్,
కాబట్టి మూడో వ్యక్తి ఇంకోటి పెద్దన పెద్ద పెద్దన్న పాత్ర వీళ్ళు పోషించేది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఒకళ్ళ కోరికని కోరకు ఇంకొకళ్ళకి చరణాకోలతో రెండు బాదుతారు.
ఉమ్,
అంటే ఇప్పుడు ఒక అదేదో ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి అర్జెంటుగా ఏదైనా సాధించాలని తపస్సు చేశారట.
ఉమ్,
దేవుడు ప్రత్యక్షమయ్యి అడిగాడట, నీకేం కావాలి అంటే అవతల.
ఉమ్.